ప్రస్తుతం మనం చింతపల్లిలోని చింతపల్లి తెదేపా మండల అధ్యక్షులు, అలాగే మండల అధ్యక్షులు మరియు మండల ఉపాధ్యక్షులు మరియు కార్యదర్శి అయిన లక్ష్మణరావు గారు మరి తదితర తెదేపా కార్యకర్తల సమక్షంలో ఉన్నాం. మరి వారిని కూడా అడిగి ఈ పార్టీ టికెట్కి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇది ఇది వరకు మొన్నటి వరకు నిన్నటి వరకు దాదాపుగా పాడేరు అసెంబ్లీ స్థానం అనేది బీజేపీకి పొత్తులో భాగంగా బీజేపీకి ఖరారైనట్టుగా భావించారంతా. అయితే అనూహ్య పరిణామాల దృష్ట్యా అది అరకుకి షిఫ్ట్ అయింది. సో దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఇక్కడ టీడీపీకి దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టే. దాన్ని మీరు ఏ రకంగా స్వాగతిస్తున్నారు?
మేము ఈ ధర్మ పొత్తు భాగానికి చాలా గౌరవిస్తామండి. అలాగే పాడేరు నియోజకవర్గంలో ఏదైతే బీజేపీ అనేసి ముందు కేటాయింపులు ఒక భాగంగా అనుకున్నామో దానికి మా గిడ్డీశ్వరి అయినటువంటి మాజీ ఎమ్మెల్యే వాళ్ళు ఆ పదవిని కూడా ఉన్నటువంటి టికెట్ని కూడా త్యాగం చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. అయినప్పటికీ ఈవేళ అదృష్టంగా మళ్ళీ బీజేపీ వాళ్ళు కోరి అరకువేల్లో ఒక బీజేపీ టికెట్ను ఆశించడం వల్ల వాళ్ళని కేటాయించి ఈరోజు మరలా మా ఒక పాడేరు నియోజకవర్గంలో టీడీపీకే టికెట్ కేటాయించడం అనేది మేము చాలా హర్ష వ్యక్తం చేస్తున్నాం. చాలా సంతోషం అండి. మేము ఎప్పుడూ పార్టీని కించపరచడం కానీ ఇలాంటివి చేయమండి. ఏదైనా కట్టుబడి ఉండడానికి మేము ప్రయత్నిస్తాం. ఆ రకంగా ఈవేళ మా కార్యకర్తలవని అభిమానులవని అందరు చాలా వ్యక్తపరుస్తున్నాం ఆనందం.
మరి ఇదే విషయానికి సంబంధించి టీడీపీకి టికెట్ కన్ఫర్మ్ అయిన తరుణంలో మరి మరి టీడీపీ నుంచే దాదాపుగా నలుగురు అభ్యర్థుల పేర్లు వినపడుతున్నాయి టికెట్ని ఆశించే వాళ్ళు. మరి వీరిలో మీరు ఎవరికి టికెట్ వస్తే బాగుంటుందని భావిస్తున్నారు?
అంటేనండి ఈవేళ మన పాడేరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి చూసినట్లయితే ఏ రోజు కూడా మన టీడీపీ అభ్యర్థులు అనేసరికి లేకుండా పొత్తులో భాగంగా పోవడమే. ఆ భాగంగానే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పొత్తులో భాగంగా ఆలోచన చేసినప్పటికీ కూడా ఈరోజు టీడీపీని పూర్తిగా మద్దతుగా ఈరోజు కేటాయించడం చాలా సంతోషం. అలాగే ఈరోజు ఆశావాహనాలు అన్నట్లు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు అసలు ఏ కార్యక్రమంలో ఎక్కడికైనా ఒక మండలాల్లో వచ్చి పార్టీ ఆదేశాల మేరకు ఏదైనా కార్యక్రమంలో ఎక్కడ ఎవరితో కలిసి చేసిన ఆ పనితనంగానే మన ఈ యొక్క పాడేరు నియోజకవర్గంలో కనబడలేదండి. కనుక ఆ వ్యక్తులు ఎవరు? ఈరోజు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అధిష్టానం నుంచి ఒక ఇన్ఛార్జిగా గిడ్డీశ్వరి మేడం గారిని కేటాయించారో ఆ రోజు నుండి గ్రామ గ్రామానికి వాడ వాడకి కార్యకర్తలందరినీ కూడా కొన్ని వేల సంఖ్యలో తయారు చేసుకొని రెండు వేల ఇరవై నాలుగుకి తప్పనిసరిగా గెలుద్దాం అన్న కార్యక కార్యక్రమంతో మొదలెట్టుకొని ఆ రోజు గౌరవ సభ నుంచి ఈరోజు శంకరవం దాకా దగ్గరుండు అన్ని కార్యక్రమాలు చేపట్టినట్టు ఏకైక ఇన్ఛార్జి మేడం గారు అయినటువంటి గిడ్డి ఈశ్వరి మేడం గారే తప్ప ఏ లీడరు కార్యకర్తలను ఆదుకోవడానికి ఎవరు లేరండి. ఆ నలుగురు ఎవరు అన్నది ప్రజల్లో మాత్రం కనుమెరుగై ఉన్నటువంటి ఈ సందర్భం చూస్తూ ఉన్నాం.
ఓకే, మరి టీడీపీలోని ఇతర గిడ్డి ఈశ్వరి మేడం మినహాయిస్తే తగిన ఇతర ఆహ్వానంతో చింతపల్లి మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆంధ్రపు లక్ష్మణరావు గారు ఉన్నారు. మరి అతని నుంచి కూడా ఈ టీడీపీ పాడేరు అసెంబ్లీ స్థానం టికెట్కి సంబంధించి వారి అభిప్రాయాన్ని కూడా తీసుకుందాం. నమస్కారం లక్ష్మణరావు గారు. ఓకే, చెప్పండి, ప్రస్తుత తరుణంలో మరి పాడేరు అసెంబ్లీ స్థానం అనేది టీడీపీకి ఖాయమైనట్టుగా దాదాపుగా సమాచారం అందుతుంది. ఈ తరుణంలో మరి టీడీపీ టికెట్ను ఆశిస్తూ నలుగురు ఆశావాహులు కనిపిస్తున్నారు. ఆ నలుగురిలోంచి టీడీపీ టికెట్ని ఎవరికి ఇస్తే విజయం సునా సునాయాసం అవుతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ టికెట్ పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించడం జరిగిందని చెప్పేసి అయోమయాలు గురి కావాల్సి వచ్చింది. ఇప్పుడు చాలా సంతోషిస్తున్నాం. పాడేరు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి వస్తుందని చెప్పేసి మాకు అందింది. దానికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం శ్రేణులు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగానే పాడేరు తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇస్తే బాగుంటుందని మీరు అడిగి దానికి సమాధానం తెలుగుదేశం పార్టీ టికెట్ శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారికి అయితే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే పాడేరు ఎన్నోసార్లు పొత్తులతో భాగంగా వేరే ఈ తెలుగుదేశం పార్టీ అనేది కనుమరుగైపోతుంది. శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారు నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని వారి స్థాయి నుండి ఈరోజు పరుగులు పెట్టించి కార్యక్రమాన్ని విజయవంతం నడిపిస్తూ ప్రజల అభిమానాన్ని, ప్రజల యొక్క తెలుసుకున్నటువంటి వ్యక్తి ఏ ఏకైక వ్యక్తి గిడ్డి ఈశ్వరి గారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ గిడ్డి ఈశ్వరి గారి టికెట్ ఇస్తే అత్యంత బాబు గారి గిట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరికీ సిద్ధంగా ఉన్నారని చెప్పి
ధన్యవాదాలండి. మరి టీడీపీ ప్రధాన లక్ష్మణరావు మరి మరో మాట లేకుండా గారికి కేటాయిస్తే విజయం సునా. ఓకే, ప్రస్తుతం మనం జీకే వీధి తెదేపా మండల అధ్యక్షుడు ముక్కల రమేష్ గారు, అలాగే మరి జీ జీకే వీధి తెలుగు యువత అధ్యక్షులు ముర్ల కోటేశ్వరరావు గారి దగ్గర ఉన్నాం. మరి ప్రస్తుతం పాడేరు నియోజకవర్గంలో రోజు రోజుకు కొత్తగా చవి చూస్తున్న పరిణామాల దృష్ట్యా మరి ఇప్పుడు టీడీపీకి అసెంబ్లీ స్థానం కేటాయించే అవకాశాలు ఉన్నందున మరి టీడీపీలో దాదాపుగా నలుగురు నలుగురు అభ్యర్థులు ఈ అసెంబ్లీ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. వీరిలో ఎవరికి సీటు వచ్చే అవకాశం ఉందో మరి మన జీకే వీధి తెలుగు యువత మండల అధ్యక్షులు అలాగే తెదేపా మండల అధ్యక్షులు వారి వాయిస్ నుంచి తెలుసుకుందాం. ఓకే, చెప్పండి రమేష్ గారు, మరి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మొన్నటి వరకు అయితే బీజేపీకే పాడేరు అసెంబ్లీ టికెట్ ఖరారైంది అనుకున్నారు. అయితే అనూహ్య పరిణామాల దృష్ట్యా అది అరకువేలికి వెళ్ళిపోయి ప్రస్తుతం మరి టీడీపీకే పాడేరు అసెంబ్లీ స్థానం కేటాయించే అవకాశం ఉంది. మరి ఈ తరుణంలో దాదాపుగా టీడీపీ టికెట్ని దాదాపు నలుగురు ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి గిడ్డీశ్వరి గారు, రెండు మరి కిల్లో రమేష్ రమేష్ నాయుడు గారు, అలాగే కొట్టగల సుబ్బారావు గారు, అలాగే ప్రసాద్ గారు, ఎంవివి ప్రసాద్ గారు, ఇలా నలుగురు టికెట్ ఆశిస్తున్నట్టుగా ఉంది. మరి వీరిలో ఎవరికి టికెట్ వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
శ్రీమతి గిడ్డీశ్వరి గారికి టికెట్ వచ్చే అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆవిడ పనితీరు అలాగే పార్టీని నియోజకవర్గంలోని ఎంతో బలపరచడం జరిగింది.
ఓకే, మరి గిడ్డీశ్వరి గారికి సీటు దక్కే అవకాశాలు ఉన్నాయని చెప్పి మన జీకే వీధి మండల అధ్యక్షులైన రమేష్ నాయుడు గారు చెప్తున్నారు. అలాగే మరి జీకే వీధి తెలుగు యువత అధ్యక్షులు కూడా ఉన్నారు. వారి నుంచి కూడా మరి ఇదే సమాచారం, దీనికి సంబంధించి వివరాలు సేకరించే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి కోటేశ్వరరావు గారు, మీ అభిప్రాయం ఏంటి దీనికి సంబంధించి?
మా అభిప్రాయం అంటే ఏం లేదు. ఇప్పుడు మన నియోజకవర్గంలో, పాడేరు నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఉన్నటువంటి, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా జీకే వీధి మండలంలో పార్టీ క్యాడర్ని తయారు చేసినటువంటి గిడ్డీశ్వరి ప్రతి గ్రామంలోనికి, ప్రతి మారుమూల గ్రామంలోకి వెళ్ళినటువంటి సింబల్ని గుర్తు, ప్రతి ప్రజానీకానికి సింబల్ తీసుకెళ్ళి, సైకిల్ గుర్తు తీసుకెళ్ళి పరిచయం చేసి జనాల్ని ఉత్సాహపరిచిందంటే గిడ్డీశ్వరి గారు. గిడ్డీశ్వరికి ఇవ్వాలి టికెట్. అలాగని ఇప్పుడు ఇప్పుడు అధిష్టానంలోనూ కూడా గిడ్డీశ్వరి మీద సర్వేలు, అనేక సర్వేలు గిడ్డీశ్వరి మీదే ఉంది. ఇవ్వాలని అని కోరుకుంటాం, గిడ్డీశ్వరికి వస్తుందని కోరుకుంటాం.
ఓకే, ఇదండి ఇక్కడ జీకే వీధి మండలంలో కూడా దాదాపుగా అందరూ గిడ్డీశ్వరి అంటే పార్టీ క్యాడర్ని బలోపేతం చేయటంలో అహర్నిశలు పనిచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక వైభవాన్ని తీసుకొచ్చిన ఘనత ఆవిడకే ఉంది. కాబట్టి టికెట్ అయితే ఆవిడకి వస్తేనే బాగుంటుంది అనేది జీకే వీధి మండల తెలుగు యువత అధ్యక్షులు అలాగే తెదేపా మండల అధ్యక్షులు కూడా తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు.